అప్పుడు తాత మొక్కాడు ముత్తాత మొక్కాడు అయ్య మొక్కాడు నేను ఇప్పుడు అది కాదు వారు మొక్కిన దానికంటే శ్రేష్టమైన మార్గం ఈ రోజు దేవుడు నాకు చూపించాడు ఆనాడు వాళ్ళకి తెలియదు ఫాలో అయ్యారు ఈనాడు సువార్త అందింది నాకు శ్రేష్టమైన దేవుడు ఎవరో నిజమైన దేవుడెవరో నా సృష్టికర్త ఎవరో ఆ ప్రేమ న్యాయం సత్యం ఆ కొలతలన్నీ ఎవరికి ఉన్నాయో ఆయన దొరికాడు నాకు ఉన్నాయో ఆయన దొరికాడు దొరికినప్పుడు ఇంకా ఎదుబడితే నేను ఎందుకు ఫాలో అవ్వాలి ఫస్ట్ సత్యం ఏదో తెలుసుకోవాలి అది క్లియర్ గా తెలుసుకున్న తర్వాత దాని మీద నిలబడి ఊరికైనా అడ్డం తిరిగే దమ్ముండాలి ఏం చెప్పా సత్యమేదో స్పష్టంగా తెలుసుకోవాలి నువ్వు తెలుసుకున్నది స్పష్టంగా సత్యమేనని నీకు అర్థమైనప్పుడు దాని పక్షంగా ఊరు ఊరికైనా ఎదురు తిరగాలి ఊరి మొత్తం ఏకమై నిన్ను వెలేస్తామన్నా మీరు నన్ను లేయటంగా నేనే మిమ్మల్ని వెళిస్తానని దమ్ చేసి బయటికి రావాలి నేను చెబుతున్నాను ఎక్కడ విన్నాడు వీళ్ళు ఎక్కడ ఎక్కడ పెరిగారు ఎక్కడ బోధ విన్నారా వీళ్ళు ఇంత క్లియర్గా ఉన్నారు అనే సాక్ష్యం రావాల బయట అంతేగాని ఎవడన్నా ఏదన్నా అడిగితే నెత్తి గీరుతా హ అంటే మాములుగా అందరు బాగుతున్నారు లేని అందుకని అటు అంటే మాటలు మాత్రం మాట్లాడద్దు స్తోత్రం చెప్పుగట్టిగా Okay na